Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలోని మొదటి భాగము. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నిన్నటి దిన వాక్యము కొనసాగింపు. మనుషుని యొక్క హృదయంలో స్వాభావికమైన పాపము ఆ మనిషిని బాధపరిచి సమస్యల పాలు చేసి సంతృప్తి లేకుండా చేసిద్ది. ఈ హృదయములో ఆ వ్యక్తి భారభరితమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటాడు. దేవుని మందిరం యొక్క పరిశుద్ధత, పరిశుద్ధాత్మ శక్తి ఆ మనిషి హృదయములో కలిగి ఉన్న స్వాభావికమైన పాపమును ఏదైతే ఉంటుందో ఆ పాపమును నిర్మూలన చేసి దేవుని యొక్క తీర్పు ద్వారా ఆ వ్యక్తి నిర్దోషిగా ఎంచబడి సంతృప్తి గల సంతోష జీవితాన్ని ప్రారంభించును. ఆ విధముగా ఆ వ్యక్తికి పాపశాప భారము నుండి దేవుని చేత మందిర సమృద్ధి వలన విడిపించబడి పరలోక సంబంధమైన ఆత్మీయ సహవాసము గలవాడై అతను బ్రతుకు దినములన్నీ తృప్తికరంగా జీవిస్తాడు. ఇదే దేవుని యొక్క మందిరం యొక్క సమృద్ధి అంటే. ఈ వ్యక్తికి యొక్క తృప్తికరమైన సంతోష జీవితం ఇహలోక సంబంధమైనది కాదండి. ధనము, ఘనత, గౌరవములు మరి ఏ ఇతర వాటిని బట్టి కాక కేవలము దేవునిని బట్టి అనుదినము ఆయన అందించే జీవము గల వాక్యము, పరిశుద్ధాత్మ అభిషేకముతో నిండిన నడిపింపును బట్టి వాటి ఆధారంగా ఉండుట వలన శాశ్వతమైనటువంటి సంతృప్తి నొందుచు ఇంకా ఇతరులకు అనేకులను ఈ మార్గములో నడిపిస్తాడు. దేవుడు ఇచ్చే సంతృప్తికరమైన జీవితము ఇలా ఉండగా సాతాను అనబడినటువంటి అపవాది ఏం చేస్తుందనగా మానవుని యొక్క స్వాభావికమైన పాపమును ఏదైతే ఉంటుందో ఆ పాపమును రెచ్చగొట్టి ఇతరులను పురికొలుపుటకై లోక సంబంధమైన లోక ఆశలతో నింపి ఇవే శాశ్వతమని, వాటిలోనే సంతృప్తి ఉంటుందని, జీవించినంత కాలము ఈ విధంగానే సంతృప్తి నొందుచు పాపములోనే జీవించాలి, ఇదే శాశ్వతం, ఇదే నిత్యము. మనిషి చనిపోయాక ఏమయ్యిద్దో ఏమి జరిగిద్దో ఎవరికీ తెలియదు. తిను, త్రాగు, సుఖించు అని ఆ మనిషి యొక్క పాపమును బలపరిచి ఇంకా అనేకులను నాశనమును చేయుటకు కారణం చేసిద్ది.
ఇది గుర్తెరగనటువంటి మానవుడు ఆ మనిషి సుఖం కోసం, లోక సంబంధపు ఘనత గౌరవముల కొరకు సిరి సంపదలలో శాశ్వతమైనటువంటి సంతృప్తి ఉంటుంది అని అనుకొని భావించి భ్రమపడి సమస్యలను కోరి తెచ్చుకుంటాడు. సకల ఆశీర్వాదములకు కారణమైన దేవునిని దూరం చేసుకొని ఆ దేవునికి దూరం అవుతూ సమస్యలను కోరి తెచ్చుకుంటాడు. సమస్తమును పోగొట్టుకొని సమస్యల పాలవటం మాత్రమే కాక మరణాన్ని కోరి తెచ్చుకున్నటువంటి వాడుగా ఉంటాడు. ఇది అపవాది ఇచ్చేటటువంటి లోక సంబంధమైనటువంటి సంతృప్తి. అది ఇది శాశ్వతమైనది కాదు. ఈ సత్యమును గ్రహించాలంటే మన ఆత్మ సంబంధమైన నేత్రాలు వెలిగించబడాలి. అప్పుడు మనము దృశ్యమైనవి చూడక అదృశ్యమైనవి నిత్యములని నిదానించి చూస్తాము. ఇది దేవుని మందిరం యొక్క సమృద్ధి వలనే కలుగును. గనుక ఈ సాతానుడు దేవుని మందిర సహవాసము నుండి దూరపరచుటకు అనేకమైన ప్రయత్నాలను చేయును. అందుకే ప్రతి ఒక్కరూ దేవుని మందిరము నుండి దూరం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకొనాలి. ఎట్టి పరిస్థితులలోనూ దేవుని మందిరము అనగా సంఘ సహవాసము నుండి దూరం కానే కాకూడదు. ఎందుకంటే మనకు కావలసిన సంతృప్తి నొందు జీవితము అనగా సంతోషముతో నిండిన తృప్తికరమైనటువంటి జీవితము దేవుని యొక్క మందిర సమృద్ధి ద్వారానే సాధ్యము కాబట్టి. ప్రియ శ్రోతలారా, నేను మీకు నమస్కరించి నా చివరి విన్నపము, దేవుని యొక్క మందిర సహవాసము నుండి దూరం కామాకండి. మందిరములో కొన్ని పద్ధతులు కానీ మనుషులు కానీ నచ్చలేదని మరి ఏ ఇతర కారణాల వాటి వైపు చూడక జీవం కలిగిన వాక్యం కలిగినటువంటి సంఘం కనుగొని ఆ సంఘంలో నాటబడి సంతృప్తి చెందుదుముగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దిన లేఖనములను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటున్నాం. అనుదిన ఆత్మీయ ద్వా ఆత్మీయ ఆహారము ద్వారా మమ్మల్ని పోషిస్తున్నటువంటి మా పరిశుద్ధాత్మదేవ, నీకు వందనాలు. తండ్రి, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నా. ఏ పాపములో పడిపోకుండా మీరు మమ్మల్ని కాపాడండి స్వామి. మీ యొక్క నాయకత్వం కింద మమ్మల్ని నడిపించండి. నీ బిడ్డలు వాక్యమైన ప్రార్థనలో ఏకీభవిస్తుండగా వారి యొక్క అనుదిన పనులన్నింటిలో కూడా తోడుగా ఉండి నడిపించండి. నీవే కాపరిగా నడిపించండి. తృప్తితో దీవించండి నాయన. సమస్త మహిమను మీకు చెల్లిస్తూ మీ అధికారానికి అప్పగించుకుంటూ మీ బంగారు పాదములకి సాగిలపడి నమస్కరించి పూజిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమెన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.